డిప్యూటీ సీఎం కళ్యాణ్ గారి పాలన ఎలా అనిపిస్తుంది?
సూపర్ సార్, అసలు చాలా చాలా అంటే చాలా సూపర్.
నాకన్నా ముందు ఎవరు అడిగారు? అడిగితేనే మేము తీసుకుంటామంటే వదిలేసేసారు.
అంటే ఆయన బురదలో నడుస్తూ వాన తడుస్తూ ప్రజలకు రోడ్స్ చేపిస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
ఆయన ప్రజల్లో దేవుడు అండి, అందు కాబట్టి ప్రజల్లాగానే నడుస్తున్నాడు, ఒక నాయకుల్లాగా కాదు.
ఏమో నేను కూడా ఫేస్ అంత చూడలేదు.
ఆయన ప్రజల్లోకి వచ్చిన దేవుడు.
ఏంటి ఏ సిచ్యువేషన్ కి ఆ సిచ్యువేషన్ సాంగ్ పాడేసి
కొంతమంది ఆయన ట్రోల్ చేస్తున్నారు కదా, ఆయనకి ఏం చెప్తారు?
ట్రోల్ చేస్తారు అదే అండి, అదే దొంగలంతా ఒకవైపు దొరలంతా ఒకవైపు అన్నట్టు పవన్ కళ్యాణ్ అంటేనే ఒక వైపు నడుస్తున్నాడు, మన రూటే సపరేట్ అన్నట్టు నడుస్తున్నాడండి.
నిజంగా కుకింగ్ రాదండి. ఏది బాగా చేస్తారు?
ఇలానే పాలన చేస్తుంటే రాబోయే రోజుల్లో ఎలాంటి అధికారంలో ఉంటాడు?
ఏది రాదా?
నాకైతే పిఎంగా అనుకుంటానండి, ప్రజల్లో అందరికీ అదే టాక్ నడుస్తుందండి.
అంటే స్టార్టింగ్ పెళ్ళైనప్పటి నుంచి మరి ఫుడ్ ఎలా
పిఎం అయితే అంటారు కళ్యాణ్ గారు?
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా అవుతాడు సార్ పవన్ కళ్యాణ్ సార్.
అంటే మీ వరకు ఓకే, బయట వాళ్ళు తినలేరు అంట.
ఖచ్చితంగా మీరు పిఎం అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, అవుతారు. కానీ
మేడం, కళ్యాణ్ గారిని చూస్తున్నాము అంటే కొంతమంది ఆయన్ని చాలా మాటలు అన్నారు, గెలవలేవు, నీకు సీట్లే రావన్నారు.
మీ సెలబ్రేషన్స్ ఏంటి మీ సెలబ్రేషన్స్ ఏంటి 31st?
ఇప్పుడు వాళ్ళకి ఏం చెప్తారు మేడం?
ఇంట్లోనేనా?
సమాధానం ఖచ్చితంగా వచ్చింది కదండి, మేము చెప్పనవసరంగా లేదు కదా, సీట్లు ఆల్రెడీ వచ్చాయి, అందరూ చూసారు, మనం చెప్పనవసరంగా లేదు అసలు.
ఇంట్లోనేనా? ఆహా, మీ ఇంట్లోనే చేసుకుంటారు.
చెప్పి అందరూ అనుకున్నారు రారు పోతారు తోపోని, ఇందాక అబ్బాయి గాని అంటున్నాడు కదా, కానీ ఇప్పుడు తెలిసింది కదా మీకే, అందరికీ తెలుస్తుంది పబ్లిక్కి, మనం చెప్పాల్సిన అవసరమే లేదు కదండి.
మ్యూజిక్ పెట్టుకుంటే అంటే మ్యూజిక్
24 అంటే 24 సీట్లు ఖచ్చితంగా వచ్చాయి, ఇంకేమండి అంతకన్నా ఏది అండి మనకి కావాలి.
అంటే రోడ్స్ కూడా బాగాలేని రోడ్స్ వేయిస్తున్నారు, ఎలా అనిపిస్తుంది మేడం?
నిన్న నుంచి ఎక్కడ ఉంది
వేపిస్తున్నాడండి, ఇప్పుడిప్పుడే కదండి స్టార్ట్ అయింది, ఇంకా ఉంది కదండి, ఇంకా ఎన్ని రోజులు ఉంది, ఇంకా ఉంది కదా.
అప్పటి నుంచి ఎక్కడైనా
రాబోయే రోజుల్లో ఇంకా మంచిగా చేస్తాడని మా కోరిక, మంచిగా చేస్తాడు కానీ తను.
పడుకుంటున్నారేంటండి బాబు?
అంటే పవన్ కళ్యాణ్ చూస్తే మీకు ఎవరు గుర్తుకొస్తారు మేడం?
నాకైతే ప్రజల్లో దేవుళ్ళ లెక్కనే ఉంటాడు సార్, దేవుడే దిగొచ్చాడు అనిపిస్తుంది సార్, అంతే.
గుటకలు మింగిందంటే
ఓకే, వన్ వర్డ్లో కళ్యాణ్ గారి గురించి చెప్పమంటే ఏం చెప్తారు?
ఇంకేం లేదు సార్, ఆయన ఒక స్టార్ లెక్క మళ్ళీ దేవుళ్ళ లెక్కగా దిగొచ్చాడు అనుకుంటున్నాం సార్, నేనైతే నమ్ముతున్నాను మొత్తానికి
కాఫీకా? లేదా కాఫీ వస్తాక నాకు అవ్వట్లేదు, ఇంకా బయట అవ్వలేదు మాకు. ఇంకేముంది?
పవన్ జగన్ ఇద్దరిలో బెస్ట్ లీడర్ ఎవరు?
అంటే అవన్నీ ఆ మెంటలోడు చూడండి
సార్.
పవన్ జగన్.
అది చెప్పలేను సార్, కానీ తెలుస్తుంది కదా, మీకే తెలుస్తుంది కదా, ఇంకా మీరు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు.
పిచ్చినా కొడుకు వాసు లేట్ అయినా అడిగి ఇచ్చి వెళ్ళాలి. ఇప్పుడు మాకు ఎన్ని అయినాయి? 5 అయినాయి.